ఇప్పుడు రన్ అయింది, వాటర్ పోతా ఉంది ట్యాంకుకి, దాని నుంచి వచ్చేస్తుంది.
రన్ అయింది అట్లా.
ఇప్పుడు ఏదో ప- పనులకు పోయింటారు అంతా, దానికి ఒక హాఫ్ అన్ అవర్లో వదలమంటే వదులుతాము, లేదు వదులు అంటే వదిలేస్తాము.
సార్ హాఫ్ అన్ అవర్ సాయంత్రం సాయంత్రమే వచ్చేది పట్టుకునేది అంతే. ఎందుకంటే సాయంత్రం కొంచెం పొద్దుగాల పెడితే
కాబట్టి
ఇప్పుడంతా పని
బాగుంటుంది.
లేదు, ఇప్పుడు మూడు గంటలకే వదులుతాం.
వింటారు రెడీ, పనులు వింటారు.
ఉందిలే సార్, రెండు
మూడు గంటలకు మూడు
ఒక అర్ధ గంట లోపల.
రెండు పని వచ్చేస్తారు.
అదే అన్న రెండున్నరకంతా వచ్చేస్తారు పనులకు పోయిన వాళ్ళు.
అంతే సార్.
మూడు గంటలకు వదిలేస్తాం రెడీ అయిపోతుంది.
మూడు గంటలు కదా.
సర్లే రెడీ.
నేను పని పోయి ఇస్తాను సార్, రెండు వచ్చేస్తారు.
మూడు గంటలకు
బాగా దొరికింది సార్, బస్సు పని చేస్తారు. లేకుంటే దాంట్లో బుడకలు ఏడాడపోయింది ఏడాడపోయిందని కానీ ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
వదలమంటే వదలొచ్చు. ఏమంటే ఇప్పుడు కూలోళ్ళు పోయిన వాళ్ళంతా రెండున్నర పైన.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
యాక్చువల్గా ఫోర్ డేస్కి ఒకసారి జరుగుతూ ఉంది రెడీ. ఏదైనా ఇట్లా సమస్య వచ్చినప్పుడు ఒక టూ డేస్ ఎక్కువ అవుతా ఉంది అంతే. ఏడంటే ఆడ పైప్ లైన్ పోతా ఉంది కదా.
త్రీ డేస్కి ఒకసారి, టూ డేస్కి ఒకసారి కొంచెం.
అంటే ఇప్పుడు వర్షం వస్తే ఇంకా స్టార్ట్ అవుతుంది రెడీ. ఒక రోజు ముందుకు పెట్టేటట్లు ప్రయత్నిస్తాం ప్రయత్నిస్తాం.
నీళ్ళు వచ్చినాయి కదా.
మనకి ఎక్కడెక్కడ నుంచి సార్ వాటర్ వచ్చేది?
ఇప్పుడు ఇది బ్రహ్మగుండము ఒకటి,
బోర్లు
తూర్చి చెరుకుల పాడు
తొగర్చేడు అది బంద్ అయింది అనుకుంటా.
కృష్ణగిరి రిజర్వాయర్ బంద్ అయింది కదా సార్,
కృష్ణగిరి రిజర్వే బంద్ అయింది.
రిజర్వేర్ బంద్ అయినట్టుంది.
బంద్ అయింది.
దాంట్లో కూడా ఏంటంటే మధ్యన పైపులు కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయిపోయింది ప్రెజర్ పెరిగి. అందుకు అది వెంటనే ఒక్కొక్కసారి వదిలినప్పుడు అట్లా ప్రెజర్ పెరిగి డ్యామేజ్ అయినప్పుడు ఒక రోజు లేట్ అయ్యి వస్తున్నాయి అంతే.
ఎన్ని రోజులే సార్ అది బంద్ చేసి?
బంద్ ఏది కృష్ణ కృష్ణగిరి దాదాపు వన్ ఇయర్
లేదు ఈ కృష్ణగిరి రిజర్వాయర్
జనాలు అవును, మీకు తెలుసు కదరా.
అవుతుంది, వన్ ఇయర్ అవుతుంది,
ఓ నాలుగు నెలలు అవుతుంది సార్.
ఎక్కువనే అవుతా ఉంది సమ్మర్ కంటే ముందే.
అప్పటికే సమ్ మనకి ఎలక్షన్ రిజల్ట్ రాకముందుకు అంతకు ముందుకే
అవును,
అంతకెందుకు రావడం లేదు.
రావడం లేదు, ఫిబ్రవరి నుంచే రావడం లేదు.
అదే ఫిబ్రవరి నుంచి రన్ స్టాప్ అయినట్టుంది. అప్పటికి వాటర్ సోర్స్ తగ్గింది. సోర్స్ తగ్గితే అప్పటి నుంచి బంద్. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూషన్లో తొగర్చేడు, బ్రహ్మగుండం, ఇవి పీడబ్ల్యూ స్కీమ్స్ నడుస్తాను.
అదే సార్ ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు ఎమ్మెల్యే గారు ఏమంటున్నారంటే
ఫోన్ చేసినాడు, ఫోన్ చేస్తూ
అవును
వాటర్ త్రీ డేస్కి ఒకసారి వస్తుందా రెగ్యులర్గా, ఏం చేస్తే దా బెటర్గా ఉంటుంది అనే దాని మీద ప్లాన్ చేయండి అంటున్నారు.
అవునవునవును అవును తొమ్మిది రోజులు అంటే మొన్న ఏదో రిపేర్ జరిగింది కదా.
మాకు వాస్తవానికంటే అది కాదు సార్, రిపేర్ కాదు, వాస్తవానికి ఏంటంటే మా ఏరియాకి వారానికి ఒకసారి వస్తున్నాయి.
ప్రాబ్లం ఉంటేనే నీళ్ళు.
అవును,
సోమవారం పెడితే మళ్ళీ సోమవారమే, ఆదివారం రాత్రి పెడతాడు, ఎవరు పట్టుకోరు అవి నువ్వు ఏదో ఇస్తే వాటర్ అని. తర్వాత రెగ్యులర్గా వచ్చేటివి సోమవారం పొద్దున వస్తాయి.
కానీ ఇడిచినప్పుడు ఒక నలుగురితోనే సంతకాలు చేయించాలి ఎప్పుడు వచ్చింది.